హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfoodandvlogs. Onion సమోసాని చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటాయి. ఆనియన్ సమోసాని ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకూడదండి. కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ ఇలాగ సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నాక ఇప్పుడు పిండి అనేది అద్దుకొని చపాతీలాగా చేసుకోవాలండి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా మీడియం సైజులో చేసుకోవాలండి. మరీ పలచగా చేసుకున్న ఆయిల్లో వేసినప్పుడు సమోసా అనేది మనకి మంచిగా రాదండి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన బాల్స్ను కూడా అన్నిటినీ ఇలానే చేసుకోవాలండి. ఇలా చపాతీలాగా చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని లైట్గా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదండి, లైట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగిలిన షీట్లు కూడా అన్నిటినీ ఇలానే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒకదాని మీద ఒకటి షీట్లు వేసుకొని సమానంగా నాలుగు వైపులా ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ ముక్కల్ని సన్న సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి సమోసాలోకి స్టఫింగ్లా పనికొస్తాయండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక వీటిని ఆయిల్లో వేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న షీట్లని నేను రెండు భాగాలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకుంటే మనకి సమోసా అనేది అచ్చం బయట చేసిన విధంగానే కరెక్ట్గా సైజు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందు మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే మనం ఫ్రై చేసుకున్న వీటిని ఇలా నలుపుకొని వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల ఆనియన్స్లో నీరు మొత్తం లాక్కుండా మంచిగా సమోసా అనేది బాగుంటుంది. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. సాల్ట్ అనేది లాస్ట్లోనే వేసుకోవాలి, ఫస్టే వేసుకుంటే ఆనియన్స్ అనేది నీరైపోతుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మరొక బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకొని కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఈ షీట్లని ఇలా సమోసాలాగా ఫోల్డ్ చేసుకోవాలండి. అచ్చం కోన్ షేప్లో వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా చేతితోటి గట్టిగా ప్రెస్ చేసుకొని ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మైదా పిండి పేస్ట్ని ఇలా అప్లై చేసి గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. లేదంటే మనం ఆయిల్లో వేసినప్పుడు ఈ సమోసా అనేది ఫోల్డ్ చేసిన మొత్తం విడిపోతాయి. ఇలా మైదా పిండి అనేది మంచిగా అప్లై చేసుకోవాలి. చూడండి, సమోసా అనేది రెడీ అయిపోయింది. అలానే మిగిలిన సమోసాలను కూడా ఇలానే మైదా పిండి పేస్ట్ని అనేది అప్లై చేసి గట్టిగా ప్రెస్ చేసి ఇలా కోన్ షేప్లో చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఆ స్టఫింగ్ని 1 టేబుల్ స్పూన్ వేసుకొని గట్టిగా ప్రెస్ చేసి ఆ తర్వాత ఈ పేస్ట్ని అనేది అప్లై చేసుకొని అంటించుకోవాలి. మైదా పిండి అనేది మనం మంచిగా అంటించాలండి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు మనం ఇవనేది ఊడిపోతాయి. అన్ని సమోసాలని ఇలానే ఫోల్డ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా సమోసాలను ఫోల్డ్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ సమోసాలని మీడియం ఫ్లేమ్ మీద ఒక్కొక్కటిగా వేసుకొని రెండు వైపులా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. సమోసాలు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం.
సమోసాలు అయితే రెడీ అయిపోయాయండి. onion samosa చాలా బాగా వచ్చాయి, అచ్చం బయట చేసిన విధానంగానే వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.